అవని ఇంట్లో అందరి ముందు అలేఖ్య దగ్గరికి వెళ్ళి, నీతో నిజం ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు, నాతో రా అని చెప్పి అలేఖ్యను పూజా మందిరం దగ్గర ఉన్న అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తుంది. అలేఖ్య, నువ్వు ఎవ్వరికీ భయపడవలసిన అవసరం లేదు, ఏం జరిగిందో అమ్మవారి ముందు నిజం చెప్పు, నువ్వు నిజం చెప్పకపోతే అమ్మవారి మీద ఒట్టే అని అవని అంటూ ఉంటుంది. అలేఖ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు అమ్మవారి మీద ఒట్టు అన్న తర్వాత నిజం చెప్పకుండా ఉండలేనక్క, చెప్తాను అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. నాకు రాత్రిపూట నిద్ర పట్టకపోతే స్లీపింగ్ పిల్స్ వేసుకుని అలవాటు ఉందక్క, హాస్పిటల్ పని మీద బయటకు వెళ్ళి శ్రీకర్ గారితో ఒక రాత్రంతా ఉన్నాను అని అలేఖ్య చెప్తూ ఉంటే అవని, వేదవతి, ప్రసాదరావు షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో అలేఖ్య నిజం చెప్పేస్తుందా? అలేఖ్య కడుపులో ఉన్న బిడ్డకు శ్రీకర్ తండ్రి అని తెలిసిపోతుందా? రాబోయే ఎపిసోడ్లో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.